నామినేషన్స్ సూపర్గా ఉన్నాయి బిగ్ బాస్లో. ఫస్ట్ సంజనాని కళ్యాణ్ నామినేట్ చేశాడు. ఇమ్ము బగబగా మండిపోయాడు. ఎందుకు మండిపోయాడు? సంజనాని ఎందుకు సేవ్ చేయాలనుకుంటున్నాడు? మమ్మీ మమ్మీ అనటం, మరి అది సంజన గ్రూప్ గేమ్ కాదా అది? ఇది నెంబర్ 1. ఇది కిరణ్ టీవీ దానిలో కూడా ఫుల్ అనాలిసిస్ ఇచ్చాను, ఒకసారి వీలైతే కిరణ్ టీవీ దానిలో కూడా చూడండి. ఇది నా పర్సనల్ ఛానల్ ఇది. సో రెండోది, సంజన, దివ్య, రమ్య, తనుజ, సాయి, కళ్యాణ్, రీతు, ఆయేష, రాము వీళ్ళందరూ ఉన్నారు. ఆయేషాని గౌరవ్ సేవ్ చేశాడు. మొత్తం 8 మంది ఉన్నారు. అసలు ఇందులో ఒకటి గమనించారా మీరు? అసలు మాధురి ఈసారి ఎప్పుడెప్పుడు నామినేషన్స్లోకి వస్తే ఎలిమినేట్ చేద్దామా అని చెప్పి ఆడియన్స్ ఇట్లా పెట్టుకుని రెడీగా ఉన్నారు కదా, నొక్కేద్దామని చెప్పి ఓటింగ్ పోల్స్లో. కానీ మాధురి గారు ఈసారి సేవ్ అయిపోయారు. వాళ్ళల్లో వాళ్ళకు మీరందరూ కొట్టుకు చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అన్న చందంలో కరెక్ట్గా బ్రహ్మానందం గారి లాగా మాత్రం కరెక్ట్గా సెట్ అయిపోయింది ఆవిడ మాధురి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దివ్యాతోటి పోట్లాడింది, ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. తనూజతోటి కూడా బాగా క్లోజ్ అయిపోయింది. అని అంటే అటు భరణి నాన్న పోయాడు, మాధురి మమ్మీ వచ్చేసింది. సో ఇదొకటి. రెండో పాయింట్ ఏంటంటే, తనూజ అవుట్ అండ్ అవుట్ మామూలుగా ఇవ్వాల రమ్యకి. కళ్యాణ్ కూడా పిలిచి విజిలేసి, చప్పట్లు కాదు విజిల్ ఒక్క చేత్తోటి ఇస్తే అదిరిపోద్ది అని చెప్పటం, కళ్యాణ్ని రే రారా చెయ్యి వెయ్యి పర్లేదు చెయ్యి అని చెప్పి, రే ప్యాంపర్ కూడా చెయ్యి అని చెప్పి రమ్యని చూసి ఇది అలా చెప్పడం వల్ల ఏమి మెసేజ్ ఇచ్చింది, మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు సభ్య సమాజానికి అని అంటే, పర్ఫెక్ట్ చేసింది తనూజ అనే చెప్తా. ఏంటంటే అలా చేయటం అనేది వల్గారిటీ కాదు, అది మా మధ్యలో ఉండే క్లోజ్నెస్, ఫ్రెండ్షిప్. అందుకనే నేను దాన్ని అపోజ్ చేయట్లేదు. ఒక్కోసారి చిరాకు పడిన మాట వాస్తవమే, కానీ అదేదో చేతులు వేస్తున్నాడనో ఇంకోటనో కాదు అని క్లియర్ కట్ మెసేజ్ ఇచ్చేసింది బయట సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకు కూడా. సో తనూజ గ్రాఫ్ ఇలా టేక్ ఆఫ్ అయిపోయింది. ఇది ఇక నెంబర్ 2 ఏంటంటే, ఇమాన్యుయల్ ప్రోమో ఇప్పుడే చూసా. ఎందుకు మమ్మీకి నువ్వు చేస్తావా అని చెప్పి కళ్యాణ్ మీద ఎగిరిపట్టడం, అలాగే తనూజతోటి గొడవ కూడా పట్టడం, తనూజ నువ్వెందుకు నన్ను నామినేట్ చేస్తున్నావు ఇమాన్యుయల్, ఎందుకు చేయాలనుకున్నావు, కళ్యాణ్ ఎందుకు చేయాలనుకున్నాడు, మీరు ఇద్దరు ఎందుకు చేయాలనుకున్నారు నామినేషను, నాకు చెప్పాలి కదా అంటే ఏంటి భయమా? అతని దగ్గర ఆన్సర్ లేదు. తనూజాని నామినేట్ చేస్తావని చెప్పి నీకిస్తే నువ్వు మా మమ్మీని చేస్తావా అని అంటాడు. సంజనాని ఎందుకు నామినేట్ చేయకూడదు, వై? ఏమన్నా ఫిజికల్ టాస్కులు బ్రహ్మాండంగా ఆడుతుందా? మైండ్ గేమే కదా, ఊరికే కంటెంట్ క్రియేషను. ఆ కంటెంట్ క్రియేషన్ కూడా ఏంటి, ఊరికే అవి దొంగతనం చేయటం, ఈ దొంగతనం చేయటం. మొన్న కూడా ఐస్ క్రీము తినేసింది వెళ్ళి. ఈ కంటెంట్ మళ్ళీ దీనికి మళ్ళీ సంజనాని వెనకేసుకురావడం, మళ్ళీ సంజనాకి ఓటింగ్లు ఓటింగ్లు అని అంటే ఇది చేయటం. ఇమాన్యుయల్ గ్రాఫ్ అయితే ఖచ్చితంగా ఈ విషయంలో తగ్గుతుంది. తనూజ మాత్రం సూపర్ డూపరు. అమ్మాయి విషయంలో నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే, రమ్యని నామినేట్ చేసింది కానీ మిగతా వాళ్ళని ఎవరిని నామినేట్ చేయాలంటే ఇక్కడ కేవలం తనని టార్గెట్ చేసేవాళ్ళనో లేకపోతే గేమ్ విషయంలో సరిగ్గా ఆడని వాళ్ళనో, లాస్ట్ వీక్ కూడా నువ్వు గేమ్ ఆడట్లేదు రాము, నువ్వు ఎక్కడో మూలం నిలబడుతున్నావు అనే విషయంలో వేసింది. కానీ అక్కడ పర్సనల్ గ్రెడ్జ్ తోటి నామినేషన్ మాత్రం వేయట్లా. అందుకనే బాగా గమనించే వాళ్ళకి, ఏదో ఊరికే చూసి సంజన కంటెంట్ ఇస్తుంది గుద్దేయండి అనే వాళ్ళని కాదు నేను మాట్లాడేది. డీప్ అనాలిసిస్ చేసే వాళ్ళకి, చక్కగా అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రం thanuja గేమ్ మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది. అలాగే కళ్యాణ్ గేమ్ కూడా బాగుంది. ఇప్పుడు కళ్యాణ్ ఏం చేశాడు, నేను తనూజాకి వేస్తానని చెప్పి సంజనకి చేశాడు. అది ఎందుకు చేశాడు అని అంటే, ఇప్పుడు రీతు పవన్ ఇద్దరు మోసం చేశారు నన్ను, నిన్ను మోసం చేశారు అన్నావు కదా, మరి నువ్వు చేసింది ఏంటి? ఇప్పుడు నన్ను నమ్మించి మోసం చేయటం కాదా? మా మమ్మీకి నువ్వు ఓటు ఎలా వేసావు, నామినేట్ ఎలా చేసావు అని చెప్పి emanuel అడిగినప్పుడు, ఒక్కసారి వినన్నా, ఒక్కసారి విను, ఆల్రెడీ తనూజాకి ఆల్రెడీ వేరే వాళ్ళు వేశారు, ఓటు వేస్ట్ అయిపోద్ది. సంజనా గారిలో కూడా మార్చుకోవాల్సిన పాయింట్స్ ఉన్నాయి, అందుకని నేను ఓటు వేశాను, ఆవిడ కూడా కొంచెం నేర్చుకోవాలన్న చందంలో చెప్పాడు. అది ఎందుకో కరెక్ట్గానే అనిపించింది, వేగ్గా ఏం అనిపించలా. సంజన మార్చుకోవాల్సిన పాయింట్స్ లేవా? మీరు కూడా కామెంట్ చేయండి. ఈసారి మాత్రం నామినేషన్ సూపర్ డూపర్గా ఉన్నాయి. అలాగే ఈసారి మాధురి వెళ్ళిపోతుంది అనే వాళ్ళకి మాత్రం ఈసారి నాకు ఎందుకో రమ్య వెళ్ళిపోతుంది అని అనిపిస్తుంది. So please keep watching, please do subscribe and please share also. Thank you very much.